బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు నలువైపులా తగుల్పాటు, కర్మ బంధన, విఘ్నాలు అన్నీ కూడా పెరిగిపోతూనే ఉన్నాయి. ఎందుకంటే తమో ప్రధానమైనటువంటి ప్రపంచం రోజు రోజుకి చాలా స్పీడ్గా పెరుగుతూ ఉంది. ఆత్మలు అనుకోకుండానే దానికి వశమైపోతూ ఉన్నారు. ప్రకృతి యొక్క పంచతత్వాలు మరియు పంచవికారాలతో పాటు సోమరితనం, నిర్లక్ష్యం చూపిస్తూ ఉన్నారు. కాంపిటీషన్ ఒక తుఫాన్ లాగా మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళలేక పోవటం కూడా జరుగుతూ ఉంది. ఎవరి యొక్క కబంధ హస్తాల్లో మీరు రాకూడదు, ఎవరికి ఆధీనం కాకూడదు, ప్రభావితం కాకూడదు. భలే లౌకికం కానివ్వండి, అలౌకికంలో వారు కానివ్వండి. ఎందుకంటే బాపు మాటి మాటికి ఇదే చెప్తూ ఉన్నారు, పిల్లలు త్వరగా మీరు పురుషార్థం చేయండి, సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోవద్దు. పరమాత్మ బాపు సమయానికి ముందే పిల్లైన మిమ్మల్ని సంపూర్ణంగా చేసేది ఉంది. ఎవరైతే సత్యమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు ఉంటారో, సత్యమైనటువంటి లగన్ కలిగిన పిల్లలు ఉంటూ ఉంటారో వాళ్లకు విద్య అనేది ప్రారంభం చేసేశారు. పిల్లలు త్వర త్వరగా వచ్చేటువంటి తుఫాన్ల నుండి రక్షించుకొని వారి యొక్క లక్ష్యాన్ని పొందుతూ ఉండండి. ఏదైతే మీరు పురుషార్థం చెయ్యాలి అని అనుకుంటూ ఉన్నారో అది ముందుకు వెళ్ళాలి. బాప్ అంటున్నారు పిల్లలు, బాప్ అయితే పిల్లల్ని నయనాల్లో కూర్చోపెట్టుకొని తీసుకొని వెళ్తా అన్నారు. పిల్లల యొక్క నయనాల్లోనే ఉన్నారు. కానీ డ్రామా నియమం అనుసారంగా నడవాల్సి వస్తుంది. మీరు కూడా నడవాల్సి వస్తూ ఉంటుంది. మీరే నడవాలి, పిల్లలే కదా నడిచేది. బాపు ఎంత తోడు ఉన్నా మీ యొక్క లక్ష్యమును అనగా సంపూర్ణ ఫరిస్తా స్వరూపమును, గుణాలను మరియు శక్తులను ధారణ చెయ్యండి. అవే మీకు వస్త్రాలుగాను ఆభరణాలుగాను ఉంటూ ఉంటాయి.
మీ యొక్క నయనాల్లో బాపు ఎప్పుడూ ఉండనే ఉంటారు. బాపు హృదయంలో మీరు ఉంటారు. ఏ విధంగా అర్జునుడు కళ్ళతోటి తన లక్ష్యాన్ని ఛేదించాడు, చేప కన్ను పైన లక్ష్యాన్ని పెట్టి ఛేదించాడు. దృష్టి అటు ఇటు పోతే సమయానికి గమ్యానికి చేరుకోలేరు. కాబట్టి మీరు హీరో పార్ట్ యొక్క మహత్యాన్ని తెలుసుకొని, పాండవుల యొక్క మహత్యాన్ని తెలుసుకొని, పరమాత్మని యొక్క విలువను తెలుసుకొని త్వర త్వరగా వచ్చేటువంటి ప్రాప్తులను స్మృతిలో ఉంచుకొని పురుషార్థం చేయండి. పిల్లలైన మీకు బాపు యొక్క ఫుల్ సహయోగం ఉండనే ఉంటుంది. కానీ మీరు ఫుల్ అటెన్షన్ కూడా ఇవ్వాలి. పిల్లలు ఈ ప్రపంచంలో ఏ వస్తువైనా సరే తనువుతోటి కానీ, సంబంధాలతోటి కానీ, సంపర్కం వస్తు వైభవాలతోటి ఏవైనా సరే మిగిలేవి కాదు. అన్నిటి నుండి కూడా వైరాగ్యం అనేది తెచ్చుకోండి. ఇవన్నీ కూడా వినాశనం అయిపోయేదే. కాబట్టి దీనిపైన అటెన్షన్ పెడితే మిమ్మల్ని మీరు బాపు వైపుకు త్వరగా తీసుకొని వెళ్ళగలుగుతూ ఉంటారు. లేకపోతే ఇవన్నీ కూడా మిమ్మల్ని దాని వైపుకు లాగుతూ ఉంటూ ఉంటాయి. ఫస్టే వస్తువుల నుండి అతీతంగా కండి, తమ స్వస్థితిలో స్థిరంగా కండి. మరలా మీ యొక్క శక్తుల్ని పెంచుకుంటూ ఉండండి. వస్తువులకు మీరు ఆధీనం కావద్దు. అధికారిగా కండి, అధికారిగా ఉపయోగించుకోండి. బాపుకు తెలుసు తన ప్రియాతి ప్రియమైనటువంటి పిల్లలు చాలా పురుషార్థం చేస్తూ ఉన్నారు అని. బాపు అయితే పిల్లల్ని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీరం చేర్చేదే ఉంది, గమ్యానికి చేర్చేదే ఉంది. అయినప్పటికీ కూడా బాపు డ్రామాలో బందీకృతమై ఉన్నారు. అందుకని నడవాల్సింది మీరే, పురుషార్థం చేయాల్సింది మీరే. అందుకని అటెన్షన్ ఇచ్చి ధైర్యంగా దృఢతాపూర్వకంగా గమ్యాన్ని ఎదురుగా పెట్టుకొని పురుషార్థం చేయండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు నలువైపులా తగులుపాటు.